కార్మిక వర్గ హక్కుల రక్షణకై యావజ్జీవితం పోరాడిన మహోన్నత వ్యక్తి పరసా సత్యనారాయణని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మంతెన సీతారాం కొనియాడారు. మంగళవారం పరసా సత్యనారాయణ 9వ వర్ధంతి సభ జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పరసా చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. సీతారాం మాట్లాడుతూ గుంటూరు జిల్లాలో పుట్టి పెరిగి సింగరేణి బొగ్గుగని కార్మికులను ఐక్యం చేసి పోరాటాల ద్వారా హక్కులు, చట్టాలు సాధించారని చెప్పారు. నాడు జరిగిన విశాఖ ఉక్కు ఉద్యమంలో తన ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి ఉద్యమానికి బాసటగా నిలిచారని అన్నారు. ఏళ్ల తరబడి జైలు జీవితం అనుభవించి కార్మిక వర్గానికి అంకితమై పనిచేశారని తెలిపారు. 1970లో సిఐటియు ఏర్పడినప్పటి నుండి 25 సంవత్సరాలు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేశారని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సిఐటియు సంఘాన్ని విస్తరించేందుకు ఎనలేని సేవలు అందించారని అన్నారు. రాష్ట్రంలో వివిధ రంగాల కార్మికులకు సంఘాలు ఏర్పాటు చేయడంలో ప్రముఖ పాత్ర పోషించారని తెలిపారు. రాష్ట్రంలో కార్మికులను సంఘటితం చేసి రాష్ట్ర వ్యాప్తంగా అనేక పోరాటాలకు నాయకత్వం వహించారని అన్నారు. ఈ సభలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్, ఆర్టీసీ ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ సుందరయ్య ప్రసంగించారు. ఇంకా ఈ సభలో V Saibabu, B Somaiah, K Vijayalakshmi, G Ravikishore, M Nagamani, VVN Prasad, P Kishore, B Jagannatham తదితరులు పాల్గొన్నారు.
బస్సు అయితే కాదు కాదు, ఈ టైంలో రామవరప్పాడు వెళ్ళినప్పుడు బస్సు స్టక్ అయిపోతుంది. వీడేమో బస్సు ఇచ్చాడు. బస్సు అంటే రిజర్వ్డ్ బస్సు, రిజర్వ్ చేసుకున్నా రిజర్వ్ 7 గంటలు కదా.
తీసుకెళ్లాలని కూడా స్టేట్ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు ఇప్పటికే వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అది ఆ పుస్తకం చేతుల్లోకి ఒక వారం రోజుల్లో వస్తుంది. అది చదవమని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. దాంట్లో ఉన్న విషయాలన్నీ కూడా నేను ఎక్కడ ఏకరువు పెట్టడానికి మీకు సమయం లేదు, నాకు సమయం లేదు. అంత దీర్ఘ ఉపన్యాసం చేయడం నాకు ఇష్టం కూడా లేదు. ఒక 3-4 అంశాలు మాత్రమే నేను మీ దృష్టికి తీసుకుంటాను. ఒక నాయకుడు, ఒక కార్యకర్త తన యావత్ జీవితంలో ప్రజల కోసం, ప్రజా సంఘంలో అంటే కార్మిక సంఘంలో అంకిత భావంతో పనిచేసి అనేక ఉద్యమ అనుభవాలతోటి అనేక త్యాగాలతో పనిచేసిన ప్రతి ఒక్క స్మరించుకుంటాం. ఆయన చనిపోయిన రోజున అంతిమయాత్ర జరుపుతాం, తర్వాత సంస్మరణ సభ జరుపుతాం ఒక వారం రోజుల్లో. ప్రతి సంవత్సరం ఆయన గుర్తు చేసుకుంటూ సభ కూడా జరుపుతాం. ఇక పరసా గారు లాంటి అసాధారణమైన మహానాయకులు నండూరి ప్రసాదరావు గారు, పరసా సత్యనారాయణ గారు, ఇట్లాంటి మన కార్మికోద్యమ నాయకుల్ని మనం ఏటేటా గుర్తు చేసుకుంటాం.
ఆ లక్ష్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడం ద్వారా మన పరసా గారు ఏదైతే కోరుకున్నారో ఆ పరసా గారు కోరుకున్నటువంటి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళడం మనం అవుతాం. ఈరోజు కొంతమంది కొన్ని సంఘాలు ఐక్యంగా ఉండి పోరాడి కొన్ని హక్కులు సాధించుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో 1990 ముందు ప్రధానంగా 2000, 2010 సంవత్సరం వరకు ఉన్నటువంటి హక్కుల కంటే, చట్టాల కంటే బాగా అమలు చేయించుకోవాలి, మరిన్ని రాయితీలు పొందాలి, మరిన్ని సౌకర్యాలు పొందాలి అని పోరాడేటువంటి పరిస్థితి ఆ రోజు ఉండేది. కానీ గత 10 ఏళ్ల కాలంలో చూస్తే పెట్టుబడిదారులు ప్రభుత్వాలు ఏవైతే ఇంకా విస్తృతంగా కార్పొరేట్ల ఆధిపత్యం పెరిగిపోతుందో, ఈ కాలంలో ఉన్న హక్కుల్ని కాపాడుకోవడం కోసం మనం పోరాటం చేస్తున్న పరిస్థితి వస్తూ ఉంది. ఇది మనం కూడా గమనించాలి. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులకి మాకు 1వ తేదీ జీతం ఇవ్వండి అని చెప్పి అడుక్కోవాల్సినటువంటి స్థితి తీసుకొచ్చింది వాళ్ళ పాలకవర్గాలు. గతంలో ప్రభుత్వ ఉద్యోగులు అనేక రాయితీల కోసం, హక్కుల కోసం పోరాడారు. అలాగే కార్మిక వర్గం చట్టాలు అమలు చేయడమే కాదు, మరిన్ని రాయితీలు కల్పించమని చెప్పి బార్గెనింగ్ చేయడం కానీ, డిమాండ్ చేయడం కానీ చేసేవారు. ఈ రోజున కార్మిక వర్గాలు అణచేయడం కోసం కార్పొరేట్లు, పెట్టుబడిదారులు.